కర్నూలు జిల్లా కొత్తది నంద్యాల జిల్లాలో మిషన్ తీసుకున్నారు. మన రాలో నాటేసే మిషన్. వాళ్ళు నలభై ఎకరాల ఉంటది. నలభై ఎకరాల కోసం కూలి వాళ్ళ ఇబ్బంది కోసం ఇక్కడ నుంచి తీసుకున్నారు. మాకు అక్కడ హైదరాబాద్కి వచ్చి తీసుకున్నారు. వాళ్ళు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఎట్లా చేసుకున్నారు, మేము ఎలా సర్వీస్ ఇచ్చినా వాళ్ళ మాటల్లో ఒకసారి తెలుసుకుందాం. సార్ చెప్పండి. మా మిషన్ యాక్చువల్గా ఎట్లా తెలుసు సార్ మీకు యాక్చువల్గా?
ఈ యాక్చువల్గా మాకు ఈ మిషన్ ఎట్లా తెలుసుకున్నామంటే యూట్యూబ్ ద్వారా చూడడము, ఆ విధంగా అట్లా తెలుసుకోవడం జరిగింది.
చాలా కంపెనీలు ఉన్నాయి కదా ఇక్కడ లోకల్లో కూడా, మరి రాలో కంపెనీ ఎంచుకోవడానికి గల కారణాలు?
ఇక్కడ ప్రస్తుతం మాకు నంద్యాల డిస్టిక్లో కూడా ఉన్నది వేరే కంపెనీ వాళ్ళు, కానీ చాలామంది రైతులు ఈ ర్యాలో కంపెనీదే మిషన్ బాగా పనిచేస్తుంది, వైపు నుంచి సర్వీసింగ్ బాగా ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి మేము చాలా బాగా పరిశీలించిన తర్వాతనే ఈ ర్యాలో కంపెనీ వారితో సంప్రదించిన తర్వాత ఈ మిషన్ తెచ్చుకోవడం జరుగుతుంది.
ఆ కంపెనీ సందర్శించి తీసుకున్నారు కదా, తీసుకున్న తర్వాత అంత లాంగ్ తీసుకుంటే సర్వీస్ ఆ దూరం ఉన్న పెద్ద ప్రాబ్లం ఇబ్బంది ఏం కలగలేదా మీకు? అట్లా చేసినారా?
మాకు అలాంటి ఇబ్బంది ఏం కలగలేదు. మేము రమ్మంటే కూడా వస్తాము, లేదా వీడియో కాల్లో మమ్మల్ని సందర్శించితే కూడా మాకు ఏదైనా ఫాల్ట్ కానీ ఏదైనా చూపిస్తే మేము సలహా ఇచ్చినారు. మాకు ఆ కంపెనీ వాళ్ళ ద్వారానే మాకు చూపడం జరిగింది. మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము ఇప్పటికి రెండు సార్లు ఆయిల్ చేంజ్ కూడా మేము చేసుకోవడం జరిగింది. తర్వాత స్పేర్ పార్ట్స్ ఏవి పోయినా కూడా మేము వెంటనే ఆ కంపెనీ వాళ్ళకు ఫోన్ చేస్తే మాకు వెంటనే కొరియర్ ద్వారా మాకు వచ్చి చేరింది. ఇప్పుడు వేసిన నాటు నలభై ఐదు రోజులైంది ఇప్పటికి నేను నాటేసి. ఒక గంటకు వచ్చేసి నలభై నలభై ఐదు, ఎక్కడన్నా యాభై పిలకలు కూడా ఉన్నాయి. ఇంకా పిలక దశలోనే ఉంది.
అంటే మీకు చెప్పిన విన్నారు, వేరేటోళ్ళు నర్సరీ కూడా వేసుకొని మీరు వేసినప్పుడు డ్రాప్ అయినారంట కదా ప్రాబ్లం.
అవునవును. వేరే వాళ్ళు డ్రాప్ ఎందుకైనారంటే మేము చెప్తే కూడా వాళ్ళు అయ్యా వేసుకోండి అని చెప్తే మా మాట వాళ్ళు నర్సరీ కూడా పోసినాం, మేమే పోపించినాం నర్సరీ.
నర్సరీ పోసుకున్నారు వాళ్ళు. ఎన్ని ఎకరాల కళ్ళు?
వాళ్ళకు ఐదు ఎకరాలు పోపించినాం నర్సరీ. వాళ్ళు కూడా ఏం చేశారంటే మాకు వద్దని చెప్పినని మా పక్క పొలమే ఈరోజు మా పొలాన్ని చూసి వాళ్ళు ఎంతో బాధ కలుగుతుంది.
అప్పుడు ఏ వద్దని చెప్పి కూలీలకు వేసుకున్నారు.
కూలీలతో కూలీలతో ఎకరాకు ఐదు వేలు ఖర్చు పెట్టి కూలీలతో నాటేసుకొని ఈరోజు వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు.
వేసుకున్నారు.
ఈరోజు ఏంటంటే మా పొలం చూసిన తర్వాత అయ్యో మేము వేసుకుంటే బాగుండు, మేము ఎంత పొరపాటు పడిపోతుంది.
అంటే ఎందుకు వద్దన్నారు అప్పుడు? దూరం దూరం పడుతుందన్న, ఎందుకు గ్యాప్ రాదన్నా?
వాళ్ళు మొక్కలు వచ్చేసి మేము ఐదు ఆరు పాసలు మాత్రమే పెట్టుకొస్తుంది. మేము అక్కడికి చెప్పినాం, మీరు పాసలు కావాలంటే పెంచుకోవచ్చు, అయినా ఎక్కువ పెట్టుకుంటే కూడా ఏం ప్రయోజనం లేదు, పిలక దశ రావాలంటే తక్కువ మనకు ఉండాలా, ఉంటేనే పిలక దశ వస్తుంది అని చె మేము ఎంత చెప్పినా వాళ్ళు వినలేదు.
చెప్పినా కూడా
ఈ రోజు చూసి ఎంతో బాధపడుతున్నారు వాళ్ళు. మా యొక్క పొలాన్ని చూసి, మా పొలాన్ని చూసేదానికి చుట్టుపక్కల గ్రామాల రైతులు కూడా చాలామంది వచ్చినారు. నెక్స్ట్ ఇప్పుడు వేసవికాలం పంటకు చాలామంది రైతులు నాకు చెప్తున్నారు, మీరు మాకు డేట్ ఇస్తే ఆ డేట్ ప్రకారం మేము కూడా నార పోసుకుంటాము, మీరు ఏమైనా మాకు నాటు వేయగలుగుతారంటే తప్పకుండా వేస్తామప్ప, మేము కూడా మీకు సహకరిస్తాము అని చెప్పి చెప్తున్నాం మేము.
ఓకే సార్, ఇప్పుడు అంతవరకు మీకు నలభై ఎకరాలు ఉందన్నారు కదా, నలభై ఎకరాలకు అప్పుడెంత ఖర్చు వచ్చింది, ఇప్పుడు ఎంత ఖర్చు వచ్చింది?
నలభై ఎకరాలంటే మేము దాదాపు నలభై ఎకరాలు ఒకేసారి మేము నాటేసుకోవాలంటే ఎకరాకు ఐదు వేలు ఖర్చు పెడితే కూడా రెండు లక్షల రూపాయలు కేవలం నాటుకు ఇవ్వాల్సి వచ్చింది.
అంటే రెండు లక్షలు వచ్చింది.
రెండు రెండు లక్షల రూపాయలు.
అదే నలభై ఎకరాలు ఇప్పుడు వేస్తే ఎంత వచ్చినాయి సార్?
ఇప్పుడు వేస్తే మేము నలభై ఎకరాలు అంటే మాకు ఎకరాకు ఒక రెండు లీటర్ల పెట్రోల్ ఖర్చు వచ్చింది.
ఇప్పుడు మనుషుల ద్వారా వేస్తే ఎన్ని పిలకలు వచ్చినాయి ఒక దంటలో? ఏమంటారు మీరు, దంట అంటారు, ఏమంటారు?
మేము గంట అంటాం సార్,
గంట అంటారు. ఇక్కడ తెలంగాణలో దంట అంటారు, ఇక్కడ కర్నూలు వీళ్ళు కర్నూలు గంట అంటారు.
గంట
ఒక గంటలో అప్పుడు ఎన్ని పిలకలు వచ్చినవి, ఇప్పుడు ఎన్ని పిలకలు వచ్చినాయి? పిలకలు అంటారు, ఏమంటారు? కాయలు.
పిలకలు పిలకలే సార్, పిలకలే.
గంటలో ఎన్ని పిలకలు వచ్చినాయి, ఇప్పుడు ఎన్ని పిలకలు వస్తాయి?
మేము కూలీలతో నాటు వేసేటప్పుడైతే ఒక దుబ్బుకొచ్చేసి అదే గంట అంటాము, దానికి ఓ మహా అంటే ఇరవై నుంచి ఇరవై ఇరవై ఐదు పిలకలు వచ్చేటి.
ఓకే.
కానీ ఈ మిషన్తో వేసిన తర్వాత నాటు ఒక్కొక్క గంటకు వచ్చేసి నలభై ఐదు నుంచి యాభై పిలకల దాకా ఉన్నాయి ప్రజెంట్.
ఇంకా వచ్చే కొంచెం అవకాశం కూడా అరవై దాకా వచ్చే అవకాశం.
ఇంకా ఇంకా వచ్చేటి ఉన్నాయి, ఇంకా దాదాపు యాభై నుంచి అరవై పిలకల దాకా వచ్చేటి ఉన్నాయి.
ఓకే.
అది తర్వాత ఇంకోటి, మనుషులు నాటేస్తే ఏమవుతుందంటే వాళ్ళు చేత తీసుకొని ఇట్లా ఏలుతో రెండు ఏళ్ళతో చిక్కినప్పుడు ఇక్కడ హోల్ ఏర్పడుతుంది, ఆ ఏర్లు అనేటువంటివి బయటికి పడతాయి. కానీ ఈ మిషన్తో వేసేటప్పుడు ఏమవుతుందంటే ఇది ప్లాంటింగ్ జరిగేటప్పుడు ఆ సూళ్ళు చక్క లోపలికి పడేస్తాయి అన్నమాట. అంటే ఏరు అనేటువంటిది అసలు బయటికి కనపరాకుండా మనం ఆ నారని ఇట్లా పట్టి లాగితే కూడా బిర్రుగా ఉంటుంది. అదే మనిషి వేసినటువంటి నాటు ఏమవుతుందంటే ఇట్లా లాగితే పైకి వచ్చేస్తుంది, ఇది రాదు అట్లా. అది కూడా ఒక గొప్పతనమే ఈ మిషన్ది.
ఏరు కూడా తెగు, యాక్చువల్గా ఏంటంటే నారు పీకినప్పుడు కూడా ఏరు కూడా తెగుతూ ఉంటుంది, తిండి పెరగదు.
ఏరు కూడా పెరగదు.
ఓకే.
కాబట్టి ఇది చాలా ఉపయోగం ఉంది మాకు. ఇంతదాకా మాకు ఇది తెలియక మేము ఎంతో లేబర్తో ఇబ్బందులు పన్నాము. ఇది కొత్తగా మేము చూసి తెచ్చుకోవడంలో మాకు చాలా సంతోషదాయకంగా ఉంది.
ఓకే. ఇంకొకటి నాటేషన్ మిషన్ అంటే చాలా మంది ఫెయిల్యూర్ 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 అట. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మా దగ్గరలో అందుబాటులో మిషన్లు అమ్ముతలేరు కదా, ఎక్కడో హైదరాబాద్ పోయి వరంగల్ పోయి తేవాలి అనే ఫీలింగ్ ఉన్నది. మీరు ఫెయిల్యూర్ అనే దానికి ఏం చెప్తారు, దూరం షోరూమ్ ఉన్న దానికి ఏం చెప్తారు?
నేను ఒకటి మీకు కూడా మనవి చేస్తా సార్. నేను మాకు కూడా ఏంటంటే ఇక్కడ కూడా కొంతమంది రైతులు ఒక ప్రశ్న ఇచ్చినారు నన్ను కూడా, ఈ మిషన్ తెచ్చిన తర్వాత, అయ్యా మీకు ఈ మిషన్ రిపేర్ కానీ ఇంకోటి ఇంకోటి వస్తే ఎట్లా చేస్తారు మీరు, మీరు ఎక్కడో భువనగిరి అక్కడ తెచ్చినారు కదా, హైదరాబాద్ నుంచి తెచ్చినారు, మనకి ఈ సర్వీస్ ఎట్లా ఏమిటని అంటే చాలామంది రైతులకు నేను సలహా చెప్పినాను.
హైదరాబాద్.
ఇంకోటి కూడా చెప్పినాను, ఇక్కడ ఎవరైనా పది మంది రైతులు ఇంకొక ఐదారు మిషన్లు ఎవరైనా ముందుకొచ్చి పెడితే వాళ్ళు సార్ వాళ్ళు కర్నూలులో కూడా మామూలుగా మేము ఒక పాయింట్ పెడతాము, అక్కడి నుంచి కూడా మామూలుగా మీకు ఏదైనా వర్కర్స్ని పంపించి ఇబ్బంది లేకుండా చేసేదానికి కూడా అని చెప్తున్నారు. ఒక స్ప్రింగ్ పోయింది, దీన్ని ఎట్లా మాకు అసలు ఆ స్ప్రింగ్ పోయినందువల్ల అది ఎక్కడో బురదలో పోయింది, మాకు ప్లాంటింగ్ జరగలేదు, లిఫ్ట్ పైకి లేవలే, ఎట్లా ఏమిటని చెప్పి మేము వెంటనే వాళ్ళని సంప్రదించినాం. సంప్రదిస్తే మాకు సమాధానం చెప్పినారు. మేము వీడియో దాంట్లో వాళ్ళకి చూపడం జరిగింది. అయ్యా ఏం లేదు, ఈ స్ప్రింగ్ ఒకటి లేదు మీది పోయిందంటే మాకు వెంటనే మేము కొరియర్ ద్వారా మాకు పంపించేసినారు, మేము తెప్పించుకున్నాము, అది చేసుకున్నాము. ఏ విధంగా వేయాలని చెప్పి కూడా వాళ్ళని కంపెనీ వాళ్ళని ఇస్తే మాకు సలహా చెప్పినారు. తర్వాత ఆయిల్ చేంజ్ కూడా మాకు ఫస్ట్లోనే ఒకసారి చూపించిపోయినారు. తర్వాత రెండోసారి కూడా మేము ఆయిల్ చేంజ్ చేసేటప్పుడు కూడా వాళ్ళ సలహా మేరకే మేము ఆయిల్ చేంజ్ కూడా చేసినాం. ఈ రోజు మేము సొంతం కూడా చేసుకోగలుగుతున్నాం.
ఏమి ఇబ్బంది
ఇంకా మాకు ఏదైనా డౌట్ ఎవరు వస్తే, ఏ ఎలాంటి డౌట్ వచ్చినా కూడా మేము కంపెనీ వారిని సంప్రదిస్తే మాకు మంచి సలహా ఇస్తారు. ఈ రాలో మిషన్ అనేది ఎవరైనా తీసుకోవచ్చు. ఆ అబ్బా వాళ్ళు ఎక్కడో హైదరాబాదు, మన ఇక్కడ కర్నూలు, నంద్యాల జిల్లా అని అవసరం లేదు. ఎక్కడున్నా వాళ్ళు మనల్ని సంప్రదిస్తారు. సర్వీస్ ఎక్కడున్నా కూడా వాళ్ళు మనకు పరిగెత్త వచ్చి మనకు ఇబ్బందికరం లేకుండా రైతుకైతే తప్పకుండా నర్సరీ పోయి పోసేదానికి వస్తారు.
చేసే విధానం
తర్వాత మిషన్ ఫస్ట్ స్టార్టింగ్లో మా మాకు వచ్చి చూపినారు, నర్సరీకి చూపినారు.
మీరు నలభై ఎకరాలు వేసారు కదా సార్, ఎంత నలభై ఎకరాలు వేస్తారు, రిపేరింగ్ వచ్చినదా?
రిపేరు మాకైతే మిషన్ రిపేర్ ఏం రాలేదు సార్. మాకు కొంచెం ఈ రాయి ఉండడంలో ఆ సూదులు ఒక్కటి పోయినాయి.
సూదులు
దానికి మేము అనుకూలంగా వెంటనే ఒకసారి ఆరు తెప్పించుకున్నాను. తర్వాత మళ్ళీ పది ఆర్డర్ పెట్టినాను.
ఓకే.
మాకేం ఇబ్బంది లేకుండా అనుకూలంగానే ఉంది.
అనంతపూర్ దగ్గర ఏ విలేజ్ వేసినారు మీరు?
అనంతపురం దగ్గర అక్కడ జంగాలపల్లి అని ఒక విలేజ్లో అక్కడ ఒక నాలుగు ఎకరాలు వేసినాము. తర్వాత ఇటుకలపల్లి అని చెప్పి అక్కడ ఒక ఆరు ఎకరాల పొలం.
ఏ రూట్లో ఉంటుంది?
అది వచ్చేసి ధర్మవరం రోడ్డు సార్.
అనంతపురం ధర్మవరం ధర్మవరం అనంతపూర్ రోడ్లో వాళ్ళు అక్కడ కూడా ఉన్నారు.
అనంతపురం నుంచి ధర్మవరం రోడ్డుకు, ధర్మవరం పోయే రోడ్డుకు ఎస్కే యూనివర్సిటీకి బ్యాక్ సైడ్ ఉంది మా పొలం కూడా. అది ఎస్ యూనివర్సిటీ పక్కకే కాంపౌండ్ వాళ్ళకు అట్లా బ్యాక్ సైడ్లోనే ఉంది మా పొలం.
ఓకే, యూనివర్సిటీ పక్కనే ఉండి చూడండి.
అక్కడ కూడా వేసినాము. ఎవరైనా రైతులు కావాలంటే కూడా చూడొచ్చు అక్కడ పోయి.
ఇంకొకటి ఏంటంటే సార్, మషిన్ ఆట అనేది ఫెయిల్యూర్ అవుతుంది, నర్సరీ పోసుకోవడం ఇబ్బంది అని కూడా చాలా మంది భయపడుతున్నారు.
అవును,
నర్సరీ ఎకరాలు పోస్తారు కదా, ఎన్ని ఎంతమంది ఎన్ని రోజులు పోసినారు?
మేము ఫస్ట్ మాకు కొంచెము ఇబ్బంది పడ్డాము. ఎందుకంటే ఈ బురద వేసేదానికి ఎట్లా ఏం కథ అని చెప్పి నేను. తర్వాత మాకు మా అనుభవంగా మేము మళ్ళీ ప్రాక్టీస్ అయిన తర్వాత మేము ఐదు ఎకరాలకు అయ్యే సరిపడ నార వచ్చేసి నలుగురు వ్యక్తులతోనే పూర్తి చేసినాం.
ప్రాక్టీస్ అయినాక అంటే ఎకరానికి ఒకరు యావరేజ్ ఒకరు కూడా పర్లే
అంతే, ఒకరు కూడా సాగటున ఎకరానికి ఒకరు చొప్పున సరిపోతాయి.
ఓ పెట్టుకుంటే నిమ్మలంగా ప్రశాంతంగా.
మేము మాకు పేపర్ ఎక్కడైనా దొరుకుతుంది, పేపర్ తీసుకొచ్చి వేసుకున్నాము. ఇట్లా బాగా మంచిగా నార పోసుకున్నాం. అంతవరకు బాగా.
మీరు ఎంత ఎన్ని ఎంత వరకు పొలాలలో దిగవాళ్ళని నడిచింది? మొక్కల వరకు కింది వరకు దిగవాళ్ళని నడుస్తా ఉంది. కొంతమంది అది కూడా డౌట్స్ ఉంటాయి చాలా మంది.
మాకు మా పొలం అయితే మామూలుగా మంచి ఇది రేగడి పొలం సార్. ఇది బాగా రేగడి పొలము.
ఎంత ఫీడ్ దిగబడుతుందా ఇది?
మేము కాలు పెడితే మామూలుగా బాగా దిగబడుతుంది. అంత దిగబడినా కూడా మిషన్ అయితే ఇబ్బందికరం లేకుండా పోయింది. మేము ఫస్ట్లో భయపడ్డాం.
ఎంత ఎంత అంటే ఫీటా ఫీటున్నారా ఎంత
దాదాపు ముక్కాలు ఫీటు దిగబడితే కూడా ఆ మిషన్కి వచ్చేసి టైర్లు వచ్చేసి దాదాపు ఏడు నుంచి ఎనిమిది అంగుళాల వరకు కూడా టైరు మునిగినా కూడా మిషన్ లాక్కొని పోయింది.
ఇబ్బంది ఏం కాదు.
ఎలాంటి ఇబ్బంది జరగలేదు. బా దాదాపు రెండు అడుగుల కట్ట కూడా మేము హైడ్రాలిక్ పైకి లేపి ఇట్లా కట్టలు కూడా మేము పైకి ఎక్కిచ్చేసినాం.
కట్టల వరాలు వరాల కట్టలు కూడా ఈజీగా లేదు.
ఈ కట్ట ఈజీగా పైకి వచ్చేస్తుంది, ఇబ్బంది లేకుండా వచ్చింది.
ఓకే ఓకే.
ఇబ్బంది మేము మావి కయ్యలు బాగా పెద్దగా ఉన్నాయి కాబట్టి ఫస్ట్ రోజైతే మేము కాస్త తటపటాయించుకొని ఒక రెండు ఎకరాలు వేసినాం.
రోజుకి ఎన్ని ఎకరాల వరకు వేసినారు మీరు? సెకండ్ రోజు థర్డ్ రోజు జర ప్రాక్టీస్
తర్వాత థర్డ్ రోజుకు కాస్త మూడు మూడున్నర బాగుంటే సార్ కయ్యలు పెద్దవైతే రోజుకు ఒక ఐదు ఎకరాల వరకు వేసుకోవచ్చు, ఐదు ఎకరాలు వేయచ్చు.
ఐదే మా మా యూట్యూబ్ లో చాలా మంది మా మిషన్ తీసుకున్న వాళ్ళు ఎకరానికి మూడు ఎకరాలు పడతారు, రోజుకి ఐదు ఎకరాలు. నేను చెప్పిన సార్ చూడండి,
మేము ఐదు ఈ రోజు సార్ అనంతపూర్లో మా అబ్బాయిని ఇక్కడ నుంచి తెల్లవారుజామున పంపించినాను. అక్కడ మొత్తం తయారు చేసిన పొలం ఐదు ఎకరాలు ఉంటే ఇప్పుడు ఒక గంట లోపల అంటే తొమ్మిది గంటలకు స్టార్ట్ చేసినాడు, ఒక గంటకంతా అయిపోతుంది, తిరిగి నైట్ కంతా వచ్చేస్తాడు మళ్ళీ మాకు.
ఈ రోజే
ఈ రోజే స్టార్ట్ చేసినాడు. తెల్లవారుజామున అబ్బాయిని బైక్ ఇచ్చి అక్కడ పంపించి అక్కడ నుంచి బస్సుకు పోయినాడు. తొమ్మిది గంటలకు అనంతపూర్ దిగినాడు, ప్లాంటింగ్ కాడికి పోయినాడు, తొమ్మిది నుంచి స్టార్ట్ చేసినాడు. ఇప్పుడు ఈ ఒక ఒక వన్ అవర్లో ఐదు ఎకరాలు పూర్తి అయిపోతుంది.
ఇప్పుడు
మాది ఒక్కొక్క కయ్య వచ్చేసి రెండు ఎకరాల కయ్యలు ఉన్నాయి సార్. మేము ఐదు కాదు, ఇంకా మాకు ఒక మనిషి ఉంటే కనుక ఏడు ఎకరాలు కూడా వేస్తాం మేము.
పొద్దున ఆరు గంటల
అంటే ఇంకోటి సార్, మాకు ఇప్పుడు మాకు ఆ కయ్య ఉంది సార్, రెండు ఎకరాల కయ్య. ఇప్పుడు ఇది ఉంది సార్, ఇది వచ్చేసి అంతవరకు ఉంది అనమాట. ఒక్క ఎకరా ఉంది ఇది మొత్తం. ఆడికి వెళ్ళిపోతుంది మిషన్లో, ఇక్కడ వదిలితే ఆడికి వెళ్ళిపోతుంది. అరుణ్ చూసిన పెద్ద కయ్యలు అవన్నీ, రెండు ఎకరాల కయ్యలు అనమాట.
సార్ మొత్తం మీద మిషన్ నాటు ఇలాంటి భయపడే వాళ్ళకు మీరు ఏం చెప్తారు? తీసుకోవచ్చు అంటారా? ఫ్యూచర్ ఎట్లా, దీనికి ఎట్లా
ఫ్యూచరు మా దగ్గరికి ఏ కస్టమరు రైతు ఎవరు వచ్చినా కూడా మేము చెప్తున్నాం ఇప్పటికే ఇరవై ఎకరాల ఆసాములు కూడా చాలా మందికి, అయ్యా రాండి అయ్యా చూడండి, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం లేదు, మీకు నేనుంటా అండగా, ఏ దానికైనా సమాచారానికి నేనుంటా అండగా, మీకు కూడా కాస్త అలవాటు అయ్యేంత వరకు కూడా మీ కాడికి నేను వస్తాను అని నేనైతే రైతులకు నాకు తెలిసిన సలహా నేను వాళ్ళకి ఇస్తానే ఉండ.
ఓకే
దాదాపు ఇప్పటికి నా పొలాన్ని ఒక ఇరవై మంది పైన రైతులు వచ్చి చూసిపోయినారు.
ఓకే
ఇరవై మంది వచ్చిపోయినారు.
ఓకే ఫస్ట్ వేసినప్పుడు కొంచెం ఇబ్బంది పడ్డారు కానీ ఇప్పుడు బాగున్నారు,
ఇరవై మంది ఫస్ట్ మాత్రం వచ్చి చూసే వాళ్ళు ఉన్నారు సార్. కొంతమంది చూసి చాలా మంది మా వాళ్ళ మా మీద ఉమ్మేసిపోయినారు. అసలు మా మీద ఉమ్మేసి, తిక్కనా కొడుకు నువ్వు, నీకు డబ్బులు బాగున్నట్టున్నాయి తెచ్చుకున్నావు, ఏ ఈడంతా ఈడి ఈడి అసలు మెంటలోడు అని చెప్పి కింద ఈలెస్ ఫెలో అనేటట్టు అనిపోయినారు.
ఉమ్మేసిపోయినారు, పైసలు బాగున్నాయి
కాకపోతే అదే రైతులు నన్ను ఏ రైతు అయితే మామూలుగా నా మొగాన ఉమ్మేసిపోయిన వాళ్ళు ఉన్నారో అదే రైతు ఈరోజు వచ్చి నా దగ్గర thanks చెప్పిపోతున్నారు.
అమ్మా నువ్వు సక్సెస్ చేసినావు, ఇప్పుడు మేము వేసుకుంటాం నెక్స్ట్ ఇయర్.
మేము వేసుకుంటాం నెక్స్ట్ ఇయర్, బాగుంది ఇది అని చెప్తున్నారు.
అదే అండి, ఇప్పుడు చెప్పటే చాలా మందికి ఏంటంటే ఫస్ట్ స్టార్ట్ ముందుకు ఏళ్ళ చేస్తా ఉన్నారు, డిసప్పాయింట్ పడ్డారు సార్ వల్ల కూడా ఇబ్బంది పడ్డారు.
అవును,
సో మీరు ఒక వన్ మంత్ తర్వాత ఇలా ఉంటుంది, సో మీరు అది కూడా నమ్మండి.
ఇప్పుడు కూడా సార్ అది వేసినాం, దీనికి దానికి వచ్చేసి పదహైదు రోజుల డిఫరెన్స్ ఉంది. కానీ నేను వాళ్ళకి చెప్తున్నా, ఈ డిఫరెన్స్ వచ్చేసి దీనిలాగే అది వస్తుంది, కాస్త ఓపిక పట్టాల. మీరు నాటేసిన దగ్గర నుంచి అప్పుడే ఇంతలా దుబ్బు కట్టాలా, ఇంత ఎత్తు రావాలంటే ఏది రాదు.
అండి ఈ సార్ వాళ్ళు చూసినారు, మీకు కావాలంటే ఇక్కడ మీకు అడ్రస్ కూడా ఇస్తాము. ఒకటే అండి, అందరూ చాలా మంది మిషన్ తీసుకోవడానికి చాలా మంది రెడీగా ఉన్నారు. మా దగ్గర లోక ఒకటి రెండు కారణాల వల్ల బాగా ఆడుతున్నారు. సక్సెస్ అవుతుందో కాదో అంటే వంద శాతం సక్సెస్. మన లోకల్లో దగ్గర షోరూమ్ లేదు కదా, అక్కడి నుంచి ఎట్లా సర్వీస్ చేస్తారంటే సార్ అన్న ఇది లోకల్ దగ్గర ఉన్నా కూడా మీకు షోరూమ్ దగ్గరికి మిషన్ తీసుకురాలేం కష్టం. ఆ మినిమం ఒక ఐదు కిలోమీటర్ల దగ్గర మీకు పక్క పండు విలేజ్ ఉండాలని కూడా వస్తుంది. త్వరలో మీ ఊళ్ళో ఒక నాలుగైదు మిషన్లు అయితే వస్తుంది.
అది
ఐదు కిలోమీటర్లు తిరగడం వల్ల దానికి ట్రాన్స్పోర్ట్ చేయాలని ఐదు ఆరు వేలు అవుతాయి. మీకు ఆ ప్రైస్ లో అవసరం లేదు. మామూలు సర్వీస్ జరిగితే మీరు ఉంటే వన్ అవర్ దగ్గర ఉంటే వన్ అవర్ వస్తుంది. హైదరాబాద్ లో ఒక త్రీ అవర్స్ లో మీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో ఒక మూడు minimum four hours six hours journey చేస్తే మీ దగ్గరికి వచ్చి సర్వీస్ చేస్తాం.
అవును.
ఇబ్బంది ఏం లేదు, దగ్గర దూరం. అది చూడండి, నర్సరీ వ్యవసాయం కూడా చాలా మంది కొంతమంది ఇబ్బంది అనుకుంటా ఉన్నారు. అది కూడా చాలా ఈజీ. మనిషికి ఒక సార్ వాళ్ళు చెప్పినట్టు మనిషికి ఒకరు, ఒక ఆడ మనిషి ఒక్కరు పెడితే ఒక ఎకరానికి, అంటే మీ పది ఎకరాలు ఉందంటే పది మంది కూలీలు, ఒక ఐదుగురు పెడితే రెండు రోజులు నారు పోయచ్చు. మొత్తం మీద సక్సెస్ ఇంత దూరం ఉన్నా సంబంధం లేదు. నారు పోయడానికి కూడా చాలా మంది ఇబ్బంది లే- ఇబ్బంది లేదు, చాలా ఈజీగా ఉన్నది. సో మీరు ఏంటంటే ఇవన్నీ మీరు నమ్మాలా చేయాలా, యూట్యూబ్ లో చూసి నమ్మాలా అనేది మీకు డౌట్ వస్తుంది. వచ్చి చూడండి, వచ్చి చూసిన తర్వాత నమ్మండి. నమ్మిన తర్వాత మీరే మిషన్ లో వేరే కంపెనీ మిషన్ లో కూడా చూడండి. చూసి నమ్మిన తర్వాతనే మీకు నచ్చినట్టే మిషన్ నచ్చినాకనే తీసుకోండి. ఓకే అండి, thank you.
మంచిది సార్, thank you sir.